చంద్రగిరి నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రతినిత్యం ఉరుకులు పరుగులు జీవితంతో అలసిపోవటం, రెండు నెలల ముందు వరకు ఎన్నికల హడావిడిలో నిమగ్నమై ఉండటం వల్ల అందరికీ కొంత రిలీఫ్ ఇవ్వటంతో పాటు దైవ దర్శనం చేసుకునే అవకాశం కలగాలని భావించాం. అందుకే నాలుగు రోజులు షిరిడి యాత్ర చేపట్టినట్లు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రతి ఏటా తన తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులతో పాటు పార్టీ కేడర్ మొత్తాన్ని బయటకు తీసుకుని వెళ్లటం అలవాటు. అందులో భాగంగానే షిరిడి యాత్రకు వెళుతున్నట్లు మోహిత్ రెడ్డి వెల్లడించారు. చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు, వైసీపీ కుటుంబ సభ్యులు అందరినీ తన కుటుంబ సభ్యులతో సమానంగా చూసుకునే మనసున్న నాయకుడు చెవిరెడ్డి. తన కుటుంబం వేరు, ప్రజలు వేరు అని ఎప్పుడూ అనుకోలేదు. తన పాలనలో పార్టీ లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు. అన్ని వర్గాల ప్రజలకు మంచి చేయటం మాత్రమే తెలిసిన వ్యక్తి. కష్టం వచ్చినా, వరదలు వచ్చినా, ఆరోగ్యం బాగా లేకున్నా, ఏ అవసరం వచ్చినా సరే నేనున్నాను అన్న ధైర్యం నింపిన వ్యక్తి. అంతేకాదు, ప్రతి సంవత్సరం ఏదో ఒక పుణ్యక్షేత్రంకు తన కుటుంబ సభ్యులైన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ దైవ దర్శనంకు తీసుకువెళ్లటం ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగానే షిరిడి యాత్రకు శ్రీకారం చుట్టారు చెవిరెడ్డి. తన కుటుంబ సభ్యులతో పాటు పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి సరదాగా మాట్లాడుతూ మూడు రోజుల షిరిడి యాత్రకు బయలుదేరారు. చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పదేళ్ల పాటు ప్రజాసేవ చేసిన చెవిరెడ్డి తన పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి నాలుగు రోజుల ప్రయాణం చేయటం పరిపాటిగా పెట్టుకున్నారు. ఎన్నికల్లో గెలిచినప్పుడు మాత్రమే కాదు, ఓటమి చెందినప్పటికీ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తన పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి షిరిడి యాత్రకు బయలుదేరడం పట్ల ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి హర్షాతిరేకలు వ్యక్తమవుతున్నాయి. తిరుపతి నుంచి షిరిడి యాత్రకు బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి ఒక ప్రత్యేక రైలును సిద్ధం చేశారు. ఇరవై నాలుగు బోగీలలో రెండు వేల మంది పార్టీ నేతలు, కార్యకర్తలతో పాటు చెవిరెడ్డి సతీమణి లక్ష్మి, ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి హర్షిత్ రెడ్డిలు కలిసి పయనమయ్యారు. తిరుపతి నుంచి షిరిడి వరకు సాగుతున్న ఆధ్యాత్మిక యాత్రలో చంద్రగిరి నియోజకవర్గ ప్రజలంతా వసుదైక కుటుంబంగా ఉండాలని ఆకాంక్షించారు చెవిరెడ్డి. తిరుచనూరు రైల్వే స్టేషన్ నుండి షిరిడికి బయలుదేరిన ప్రత్యేక రైలు నాలుగు రోజుల పాటు ప్రయాణం సాగించనుంది. వచ్చే నెల రెండవ తేదీ తిరిగి తిరుచనూరు రైల్వే స్టేషన్ వద్దకు చేరనుంది. షిరిడి యాత్రకు బయలుదేరిన పార్టీ కేడర్ మొత్తానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించారు మాజీ ఎమ్మెల్యే. మంగళవారం మధ్యాహ్నం రైలు ఎక్కినప్పటి నుంచి భోజనంతో పాటు రైలులో తినడానికి అవసరమైన తినుబండారాలు, ఉదయం ఫ్రెష్ అవ్వటానికి అవసరమైన సోపు, షాంపూ, టూత్ బ్రష్, పేస్ట్తో పాటు అత్యవసరంకు అవసరమైన అన్ని రకాల మందులు అందుబాటులో పెట్టారు.
చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు సంవత్సరానికి ఒక్కసారి ఒక కుటుంబంలాగా, ఒక వసుదైక కుటుంబంలాగా ఎక్కడో ఒక దగ్గరికి ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం. అందులో భాగంగా ఈరోజు అందరం కలిసి అందరి సహకారంతో ఈరోజు షిరిడీకి వెళ్ళి సాయినాథుని భగవంతుని దర్శించుకొని రావడం జరుగుతుంది. అందుకోసం ఈరోజు అందరం కలిసి సుమారు ఒక రెండు వేల మంది ఈరోజు షిరిడీ దర్శనానికి వెళ్తున్నాం. ఇది ప్రతి సంవత్సరం కూడా కొనసాగే ఆనవాయితీ. ప్రతి పంచాయతీలో ఉన్న సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, పార్టీ కార్యకర్త నుంచి మా వరకు ఎవరికి మధ్య తేడాలు ఉండవు. అందరూ ఒకటే, అందరూ ఒక కుటుంబం, అందరం ఒక్కటిగానే ఉంటాం అనడానికి ప్రతి సంవత్సరం కూడా కలిసి అలా మూడు రోజులు నాలుగు రోజులు ఒక ఫ్యామిలీ లాగా బయటకు వెళ్ళడం మొదటి నుంచి ఉన్న ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు భగవంతుడి దర్శనానికి, స్వామి శ్రీ సాయినాథుని దర్శనానికి షిరిడీకి వెళ్ళి రావడం జరుగుతుంది. మీ ద్వారా తెలియజేసుకుంటాం.
షిరిడి ప్రోగ్రాం అనేది ఒక ఆనవాయితీగా చాలా ఏళ్ళగా చాలా ఏళ్ళగా జరుగుతున్న కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు కూడా మా క్యాడర్, మా లీడర్లందరితో కూడా ఒక మూడు రోజులు వాళ్ళందరూ కలిసికట్టుగా అందరూ ఒక కుటుంబ సభ్యులాగా భావించి ఈ విధంగా ఒక ప్రోగ్రాంకి వెళ్ళడం జరుగుతూ ఉంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక పిలుపు పిలిస్తే సుమారు పదహారు వందల మంది ట్రైన్ కెపాసిటీ అయితే సుమారు పద్దెనిమిది వందల రెండు వందల మంది ఎక్కువ మంది కూడా వచ్చి రావడం జరిగింది. ఇంతమందితో కలిసికట్టుగా ఈ రోజు మార్నింగ్ లెవెన్కి బయలుదేరితే రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అక్కడ చేరుతాము. అక్కడి నుంచి వన్ డే దర్శనం అయితే తర్వాత ఆ రోజు next day morning eleven o'clock బయలుదేరితే ఫ్రైడే మార్నింగ్ అంతా రావడం జరుగుతుంది. మొత్తం మూడు రోజుల ట్రిప్కి సుమారు పద్దెనిమిది వందల మంది చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మా క్యాడరు, మా లీడర్లు అందరూ కూడా రావడం నిజంగా చాలా సంతోషం. ఎప్పుడు ఒకటే చెప్తా ఉంటాం, అధికారమైన ప్రతిపక్షమైనా గెలిచినా ఓడినా ప్రజలతో ఉంటామని చెప్పాం. అదే మాట ప్రకారం తప్పకుండా మా క్యాడరు, మా ప్రజలు, మా లీడర్లతో ఎల్లప్పుడూ వాళ్ళతో ఉంటాం, వాళ్ళతో ప్రయాణిస్తాం. వాళ్ళందరూ కూడా మేము కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.